Icon star Allu Arjun మరో బిగ్ బ్యాంగ్ తో రాబోతున్నారు. తమిళ స్టార్ డైరెక్టర్ అట్లీతో కలిసి ఓ సంచలన చిత్రం కోసం సిద్ధమవుతున్న బన్నీ ఈ సినిమాలో ఎలాంటి రోల్లో మెస్మరైజ్ చేస్తాడు, ఈ సినిమా టైటిల్ ఏంటి అనే అంశాలు వైరల్ అవుతున్నాయి. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ తన తదుపరి చిత్రంతో సినీ ప్రియులను అలరించేందుకు రెడీ అవుతున్నారు. తమిళ హిట్ మేకర్ అట్లీ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం పాన్ వరల్డ్ స్థాయిలో భారీగా తెరకెక్కనుంది. అల్లు అర్జున్ పాత్ర గురించి సినీ వర్గాల్లో ఇప్పటికే హైప్ మొదలైంది. సన్ పిక్చర్స్ ఈ మూవీని భారీ బడ్జెట్తో నిర్మించనుంది. ఈ సినిమా టైటిల్పై కూడా ఆసక్తికర సమాచారం వినిపిస్తుంది. ఐకాన్ టైటిల్ను అట్లీ ఖరారు చేయనున్నట్లు టాక్. గతంలో ఈ టైటిల్తో బన్నీ ఓ ప్రాజెక్టు ప్రకటించినప్పటికీ అది ఆగిపోయింది. ఇప్పుడు మళ్లీ ఈ టైటిల్తో సినిమా వస్తుందనే వార్తలు అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపుతున్నాయి. అట్లీ టచ్తో బన్నీ ఈ సినిమాలో ఎలాంటి మ్యాజిక్ చూపిస్తాడో చూడాలి. Andhra Pradesh deputy C M Pawan Kalyan cinema theatres లో ఆహారాల ధరపై కీలక సమావేశం నిర్వహించారు. సౌకర్యాల కొరత, ధరల పెరుగుదలపై వస్తున్న ఫిర్యాదుల నేపథ్యంలో కఠిన చర్యలకు ఆదేశాలు జారీ చేశారు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. Andhra Pradesh deputy C M Pawan Kalyan cinematography మంత్రి కందుల దుర్గేష్తో సమావేశమై రాష్ట్రంలోని సినిమా థియేటర్లలో ఆహార పదార్థాల అధిక ధరలు, సౌకర్యాల కొరతపై చర్చించారు. Popcorn, cool drinks, water bottles ధరలు గణనీయంగా పెరగడంతో ప్రేక్షకులు థియేటర్లకు రావడం తగ్గినట్లు ఫిర్యాదులు వచ్చాయి. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా మల్టీప్లెక్స్లు, సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో తనిఖీలు నిర్వహించాలని ఆదేశించారు. ఉత్తరాంధ్రలోని పలు థియేటర్స్లో అధికారులు ఇప్పటికే తనిఖీలు ప్రారంభించగా రేపటి వరకు ఈ పరిశీలన కొనసాగనుంది. ధరల నియంత్రణ, సౌకర్యాల మెరుగుదల కోసం కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. ప్రేక్షకుల సౌకర్యం, సంతృప్తి కోసం రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు. సూపర్ స్టార్ మహేష్ బాబు తన తదుపరి సినిమా కోసం భారీ ప్లాన్ లో ఉన్నారు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తర్వాత ఆయన ఎవరితో సినిమా చేయబోతున్నారు? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళితో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పూర్తయిన వెంటనే కొత్త సినిమాకు రెడీ అవుతున్నారు. ముందుగా సందీప్ రెడ్డి దర్శకత్వంలో ఓ హై వోల్టేజ్ చిత్రం కోసం చర్చలు జరుగుతున్నాయి. సందీప్ స్క్రిప్ట్ సిద్ధం కాకపోతే కల్కి twenty eight ninety eight A D fame Nag అశ్విన్తో మహేష్ cinema ఖాయమని సమాచారం. వైజయంతి మూవీస్తో నాగ్ అశ్విన్ కి మహేష్తో సినిమాకు ఆసక్తి ఉందట. అయితే నాగ్ అశ్విన్ కూడా బిజీగా ఉంటే బుచ్చిబాబు దర్శకత్వంలో మహేష్ సినిమా ఉండొచ్చు. బుచ్చిబాబు ఇప్పటికీ రామ్ చరణ్తో పెద్ది చేస్తున్నాడు. మహేష్ కోసం స్పెషల్ స్క్రిప్ట్ రెడీ చేస్తున్నారు. రాజమౌళితో సినిమా తర్వాత మహేష్ టీం ఈ ముగ్గురు దర్శకుల్లో ఒకరితో భారీ ప్రాజెక్టును ప్లాన్ చేస్తున్నారు. మరి ఈ సినిమాతో మహేష్ మరో సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు.
కన్నీరే ఎటు తిరిగి చూడు మనకి మనమే వన్నెన్నో నిల్లవరే.